హలో అండి, నమస్తే. Welcome back to our channel. ఈరోజు ఈ వీడియోలో కారంగా టేస్టీగా కమ్మగా ఉండే బీరకాయ పచ్చడి చూపిస్తానండి. ఎంతో టేస్టీగా ఉంటుంది ఈ పచ్చడి. మనం రైస్లోకైనా చపాతీలోకైనా కూడా తినచ్చు, ఎంతో కమ్మగా ఉంటుంది. మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి. చాలా ఈజీగా అయితే ప్రిపేర్ చేసుకోవచ్చు. ఇక ప్రాసెస్లోకి అయితే వెళ్ళిపోదాము. ఇక్కడ నేను ఒక medium size onion, medium size tomato, కారం తగ్గట్టు పచ్చిమిర్చి, రెండు బీరకాయలండి, చిన్నవి మీడియం సైజు ఉన్న బీరకాయ అయితే కట్ చేసి పెట్టుకున్నాను. దాని తర్వాత మనం స్టవ్ మీద బాండి పెట్టేసుకొని బాగా హీట్ అయిన తర్వాత ఆయిల్ యాడ్ చేసుకుందామండి. ఇక్కడ చూడండి, నేను రెండు టేబుల్ స్పూన్ ఆయిల్ అయితే వేసాను. కొద్దిగా పావు టీ స్పూన్ అంతే నేను జీలకర్ర యాడ్ చేశాను. ఆయిల్ హీట్ అయిన తర్వాత ఇక మిర్చి యాడ్ చేసుకోవాలి. మిర్చి ఏవైతే ఘాటు ఉన్నాయంటే బాగా కారంగా ఉన్నాయి, మీరు టేస్ట్ తగ్గట్టు వేసుకోవచ్చు. నేను ఇక్కడ ఐదారు పచ్చిమిర్చి యాడ్ చేస్తున్నాను కట్ చేసి. కొంచెం మగ్గిన తర్వాత ఇందులోకి మనం ఆనియన్ కూడా యాడ్ చేసుకోవాలి. మీడియం సైజ్ ఆనియన్ కట్ చేసుకున్నాం కదా, అది కూడా యాడ్ చేసుకొని ఒకసారి బాగా కలిసేలాగా కలుపుకోవాలండి. ఆనియన్ కూడా లైట్ బ్రౌన్ కలర్లో వచ్చేదాకైతే వేయించుకోవాలి. ఇలా వేయించుకున్న తర్వాత ఒక టొమాటో మనం కట్ చేసుకున్నాం కదా, అది కూడా టొమాటో కూడా యాడ్ చేసుకుని బాగా కలిపేసుకుని, బీరకాయ కూడా మనం కట్ చేసుకున్నాం కదండి. నేను చిన్న సైజు బీరకాయలు అయితే రెండు తీసుకున్నానండి. ఇక్కడ కట్ చేసి యాడ్ చేసిన తర్వాత ఒకసారి మొత్తం ఆయిల్ అంతా కూడా బీరకాయలకి పట్టేలాగైతే కలుపుకోవాలి. చక్కగా అంతగా కలిపేసిన తర్వాత కొద్దిగా మనం సాల్ట్ యాడ్ చేసుకుందాము, తొందరగా మగ్గిపోతాయి. సాల్ట్ యాడ్ చేసుకుని కలిపి మూత పెట్టి మగ్గించుకుందామండి. ఒక ఐదు నిమిషాల్లో మగ్గిపోతుంది, చాలా త్వరగా అయితే మగ్గుతుందండి. ఇలా మగ్గింది చూడండి ఒకసారి, చాలా మెత్తగా అయితే మగ్గిపోయింది టొమాటో. ఇందులోకి మనం ఇందులోకి మనము రెండు రెబ్బల చింతపండు యాడ్ చేసుకోవాలండి. చింతపండు వేసుకుంటే కూడా టేస్ట్ బాగుంటుంది. ఇలా వేసుకొని ఒకసారి మగ్గించుకొని ఒక రెండు నిమిషాలు మగ్గిస్తే సరిపోతుందండి. ఇంకా స్టవ్ ఆఫ్ చేసేసుకుందాము. బీరకాయ కూడా మగ్గిపోయింది. స్టవ్ ఆఫ్ చేసేసుకొని చల్లార్చుకోవాలండి. చల్లార్చుకున్న తర్వాత ఇక్కడ నేను మిక్సీ జార్లో నాలుగైదు టేబుల్ స్పూన్ల పల్లీలు అయితే తీసుకుంటున్నాను. పల్లీలు కూడా యాడ్ చేసుకొని ఒకసారి బరక బరకగా అయితే మిక్సీ పట్టుకుందాము. ఇలా పట్టుకున్న తర్వాత ఇందులోకి మనము ముందుగా ఉడికించి పెట్టుకున్నాం కదా టొమాటో, ఇంకా బీరకాయ, ఆనియన్, పచ్చిమిర్చి అవన్నీ కూడా ఇందులోకి యాడ్ చేసుకోవాలి. ఇందులోకి యాడ్ చేసుకొని మనం ఇందులోకి కొత్తిమీర కూడా యాడ్ చేసుకోవచ్చండి. నాకు అవైలబుల్గా లేదు, నేను వేయట్లేదు. టేస్ట్ తగ్గట్టు సాల్ట్ యాడ్ చేసుకొని నాలుగైదు వెల్లుల్లి రెబ్బలు కూడా యాడ్ చేసుకోవాలండి. ఇలా యాడ్ చేసుకొని మరీ మెత్తగా కాకుండా మరీ బరకగా కాకుండా మీడియంగా అయితే కాస్త బరకగా ఉండేలాగా ఇలా బ్లెండ్ చేసుకోవాలండి. సర్వింగ్ బౌల్లోకి అయితే తీసుకుందాము. ఈ పచ్చడి బాగా స్పైసీగా అయితే ఉందండి, చాలా బాగుంది. మనం ఎక్కువ స్పైసీ ఇష్టపడే వాళ్ళకైతే చాలా బాగుంటుంది. ఇలాగే కూడా తినేయచ్చు, లేదంటే దీనికి తాలింపు కూడా పెట్టుకోవచ్చు అండి. నేను ఇక్కడ తాలింపు కూడా పెట్టి చూపిస్తున్నాను.
చూడండి, చాలా కమ్మటి రుచిగా ఉండే
బీరకాయ పచ్చడి రెడీ అయిపోయింది.
మనము ఇంట్లో వెజిటేబుల్స్ ఏవి ఎక్కువగా లేనప్పుడు జస్ట్ ఒక బీరకాయ ఉంటే కూడా చాలండి. బీరకాయతో పాటు ఒక రెండు ఆనియన్, ఒక టొమాటో యాడ్ చేసుకుని పచ్చడి ప్రిపేర్ చేసుకోవచ్చు. చాలా కమ్మగా ఉంటుంది. ఎంతో టేస్టీగా ఉండే బీరకాయ పచ్చడి అయితే రెడీ అయిపోయిందండి. మనం దీన్ని రోట్లో కూడా ప్రిపేర్ చేసుకోవచ్చు. నాకు అలా అవైలబుల్గా లేదు రోలు, చిన్న రోలు ఉంది, దాంట్లో దంచుకోలేము కదా, అందుకని నేనైతే ఇలా ప్రిపేర్ చేశాను.
మీకు కూడా ఈ రెసిపీ నచ్చి ఉంటే ఇంట్లో ట్రై చేసి టేస్ట్ ఎలా వచ్చిందో తప్పకుండా కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.